ఫ్రాక్ బాగుందా? బాగుంటే ముందే చెప్పండి అబ్బా. ఓకే, నసొద్దు. నేను స్టిచ్చింగ్ చేసినవి మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను కదా. ఫ్రిల్స్ హ్యాండ్స్ అనమాట. ఇది మీకు కొంచెం తెలుస్తుందో లేదో కానీ ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా చాలా బాగుంటుంది. నెక్ ఇట్లా ఇచ్చిన అనమాట. వన్ పీస్ టైప్లో నేను డ్రెస్ అయితే స్టిచ్ చేసిన. వన్ పీస్ అంటే త్రీ పీసెస్ లాగా స్టిచ్ చేసి మనకి జిగ్జాగ్స్ ఇచ్చి ఇది పైన కనిపించేటట్టే పెట్టాను అనమాట. మొత్తం జిగ్జాగ్ చేసి ఇది కుట్టే వరకు నాకు వన్ డే మొత్తం పట్టిందనమాట. ఎందుకంటే ఇది జారుతుందండి బాగా, అందుకోసం అని చెప్పి. ఇది ఈ క్లాత్ అయితే మదీనాలో తీసుకుంది అమ్మాయి. మదీనాలో వన్ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ పడిందని చెప్పింది. దానికి లైనింగ్ అయితే పర్పుల్ కలర్లో క్రేప్లో తీసుకున్నారు. ఇప్పుడు మనకి క్రేప్ చాలా నడుస్తుంది కదా, ఈ లైనింగ్ అయితేనే చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి క్రేప్లోనే తీసుకో అని చెప్పిన, అందుకే అదే తీసుకుంది. ఈ డ్రెస్ ఎట్లుంది ఏంది అనేది మాత్రం కామెంట్ ఇచ్చి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.